శ్రీకర్, పెద్దిరాజు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. మాయ ఎంత తొందరగా మన కుటుంబానికి దగ్గరైందో అంత తొందరగా దూరం అవ్వాలని కోరుకుంటున్నాను బావా. అవనిని వదులుకోవడం నాకు ఇష్టం లేదు. అవని నా ప్రాణం. అవని మళ్ళీ నా భార్యగా ఈ ఇంట్లో అడుగు పెడితే మన కుటుంబానికి పూర్వ వైభవం వస్తుందని నేను అనుకుంటున్నాను. మన కుటుంబానికి పూర్వ వైభవం రావటం అంటే అవని నా భార్యగా నా జీవితంలోకి మళ్ళీ రావటమే అని శ్రీకర్ పెద్దిరాజుతో చెప్తూ ఉంటాడు. ఈ మాటలను అవని, అర్చన దూరం నుంచి వింటూ ఉంటారు. శ్రీకర్ మాటలు విన్న పెద్దిరాజు చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక మరోవైపు అవని, అర్చన, సుజాత ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. రేపటి నుంచి ఆ మాయపై నిఘా పెడతాను. ఆ మాయ వెనుక ఉన్న కుట్రలేంటో కుతంత్రాలేంటో తెలుసుకుంటాను. ఆ మాయ జీవితం గురించి తెలుసుకొని ఈ పెళ్లిని ఎలాగైనా ఆఫ్ చేస్తాను అని అవని సుజాత అర్చనలకు చెప్తూ ఉంటుంది. ఇక అర్చన కూడా అమ్మ నాన్నలను ఎలాగైనా కలపాలి అంటే ఆ మాయను అడ్డు తొలగించాలి. ఆ మాయ వెనుక ఉన్న రహస్యాలేంటో తెలుసుకుంటాను, అమ్మా నాన్నలను కలుపుతాను, ఈ నిశ్చితార్థాన్ని ఆఫ్ చేస్తాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.